కాదు, కాదు, అది
బంద్ చేసుకో. కొద్దిగా వెనక జరుగు, అందరూ వెనక జరుగు. మల్లెడ్డిదా? మల్లెడ్డిదా? కొద్దిగా స్థానిక పెద్ద మనుషులు ఎస్సీ కాలనీ యూత్కి వెళ్ళి కూడా ఒక్కరు రారు బాబు.
మీద మీద కొడుతున్నారు.
యువజన సంఘం మీద రోడ్డు పడితే మీరు యూత్ కొట్టకపోతే ఎట్లా? ఒకరు దాక్స్తామంటారు, ఒకరు అందరికంటే పొడుగున్నాడు కానీ వెనక్కి ఒక పని చేద్దాం, ఇదైనా ఓన్లీ యూత్. మోహన్ మళ్ళా మీరు పెద్ద మనుషులు. మొత్తం 15 లక్షలే. ఈరోజు రామాజీపేట గ్రామంలో ముఖ్యంగా ఎస్సీ కాలనీలలో మూడు రోడ్లు, అదేవిధంగా అంతకుముందు ఈజీఎస్లో రోడ్డు, ఇవన్నీ ప్రారంభించుకొని ఈరోజు పూర్తి చేసుకున్న రోడ్ల సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన సీనియర్ నాయకులు మిత్రులు మోహన్ గారికి, మోహన్ రెడ్డి గారికి, మల్రెడ్డి గారికి, విజయ్ గారికి, ఇక్కడ ఎస్సీ పెద్దలు ఉన్నారు, అట్లే మా యువత, వివిధ కుల సంఘాల నాయకులు, రజక సంఘం ఇంతకుముందు చాకలి అందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా సీనియర్ నాయకులు మాజీ మార్కెట్ డైరెక్టర్ రాజుదొర కూడా ఇక్కడ కనబడుతూ ఉన్నారు, వారికి, మండల వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ కేడీసీసీ డైరెక్టర్ రవీందర్ రెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్ రాజిరెడ్డి గారికి, మాజీ వైస్ ఎంపీపీ మిత్రులు బోరపల్లి శ్రీనివాస్ గారికి, అందరికి కూడా పెద్ద మనుషులాగా తెలుసు. ఒక అచ్యుతరావు గారు, అదేవిధంగా గురుతుల్యులు శ్రీ మోర హనుమల్ సారు, ఇంకా చాలామంది కార్యక్రమంలో పాల్గొన్న వివిధ కుల సంఘాల పెద్దలకు, మరి ఇంత ఉదయం కార్యక్రమం చేసి వర్షం ఉన్నా కానీ మన మండల అభివృద్ధి ముఖ్యంగా భావిస్తున్న మన మండల అభివృద్ధి అధికారి గారికి, డీటీ గారికి, వివిధ హోదాలోని పోలీస్ ఇతర సిబ్బందికి, స్థానిక నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వారే నిర్వహిస్తున్న శాఖ ఎస్సీ శాఖ. ప్రతి ఎస్సీ వాడలో తక్కువలో తక్కువ 10 లక్షలకు తక్కువ కాకుండా మనం ఒక సీసీ రోడ్ వేయాలని చెప్పి వాళ్ళు నిర్దేశించి నియోజకవర్గానికి 8-9 లక్షలు ఇస్తే నేను మీ అందరి అభిమానంతో, మీ సహకారంతో గెలిచిన. గతంలో మన రామాజీపేటకు వస్తే మీరు మీ ఇళ్ళలోనే నన్ను ఎలక్షన్ల ముందు పల్లె నిద్ర కార్యక్రమంలో నా నర్సయ్య ఇల్లు ఇచ్చిండు, మీ ఇళ్ళలోనే ఉన్నా. ఆ రకంగా ఆదరించి నన్ను అప్పటి నుంచి కూడా చూసుకుంటున్నారు. చాలామంది 10 ఏళ్ళు అంటారు, కానీ నేను 18లో గెలిచిన, అంతకుముందు ఓడిపోయి ఉండింటి, తర్వాత రెండవసారి నన్ను గెలిపించారు. మరి ముఖ్యమంత్రి గారు నా కోరిక మేరకు చాలామంది మాట్లాడుతుంటాం, ఎందుకంటే యూత్ ప్రత్యేకంగా వినాలి, సోషల్ మీడియాలో మీరే గట్టి కౌంటర్ చేయాలి. మాట్లాడి చేసేది ఏం చేసిండు, ఏం చేసిండు అంటారు, బరాబర్ చేసినాం. ఈజీఎస్ రోడ్లు చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ తీసుకొచ్చాం. SC sub plan పక్క నియోజకవర్గాల కంటే ఒక 2 కోట్లు ఎక్కువ తెచ్చినాం. డ్రైన్లు చాలామంది పెట్టుకోలేదు, మేము తీసుకొచ్చినాం. 11 కోట్లు 20 లక్షలు తెచ్చినాం. ఎక్కడ కూడా 10 కోట్లు కూడా టచ్ కాలే, మనం 11.5 కోట్లు తెచ్చినాం. అంటే ఈ రకంగా మీకోసం పనిచేస్తా ఉన్నాం. హయ్యెస్ట్ పల్లె దవాఖాన్లు మన రాయికల్ మండలానికి తీసుకొచ్చాం. బోర్నపల్లి కాడ, ధర్మాజీపేట కాడ, ఇవాళ ఇటిక్యాల్లో భూమి పూజ చేసుకుంటున్నాం. భూపత్పూర్ కూడా ఒక ట్రై చేస్తున్నాం పక్కకి, ఇక కలిసే ఉంటాయి రెండు, ఎందుకంటే మనకు రాయికల్ దగ్గర కాబట్టి కొంచెం భూపత్పూర్ ట్రై చేస్తూ ఉన్నా. మరి అదేవిధంగా స్కూళ్ళల్లో కూడా మనం సైన్స్ ల్యాబ్స్ మంజూరు చేసుకుంటా ఉన్నాం. మొన్ననే కొత్తపేటలో, ఇటిక్యాల్లో కూడా చేసుకున్నాం, భూపత్పూర్లో చేసుకున్నాం. ఇక్కడ కూడా మన ఊరు మనబడి, మన బస్తీ మనబడిలో కార్యక్రమం అయి మోహన్ చాలా ఇబ్బందులు ఉన్నాడు. ఆ బిల్ రాక మనుషుల ఫైల్ కదులుతలేదు పాత గవర్నమెంట్ది. ఎప్పుడు నా తప్పకుండా తను బయటపడవలసిన అవసరం ఉంది. అమ్మ ఆదర్శ పాఠశాల అయినా తొందరగా వచ్చే విధంగా చూడాలని నేను ఎంపీడీఓ గారిని కోరుతున్నా. అది అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ వచ్చినాక చేసింది కాబట్టి అదన్నా చేస్తే కొంత వెసులుబాటు ఉంటుంది. నాకు కూడా బాధనే ఉంటుంది, ఒక దగ్గరికి వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళి ఒక ఇంటికి పోవాలంటే. ఒక తల్లి పుట్టిన కొడుకు ఇంకో దిక్కు పెంపకం పోతేనే బాధపడతాడు. కానీ మరి పరిస్థితులు మనం పని చేసుకోవాలి. రోజు పొద్దుగాల లేసి అయితే డమ్మీగా ఉండాలి, లేకపోతే ధర్నాలు చేయాలి. డమ్మీ ఉంటే అంటే మనసు ఒప్పదా, ధర్నాలు చేయాలంటే పనులు కావాలి. మరి మనకు పనులు కావాలి. ఇక్కడ కాంగ్రెస్ కూడా ఏం పెద్ద అంటరాని పార్టీ కాదు కదా, కాంగ్రెస్ కూడా కాలువలు తవ్విన పార్టీ కదా. ఈ ప్రాంతంలో కాలువలన్నీ ఎప్పుడైనాయా? అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడే కదా. కాబట్టి ఆ ఇందిరమ్మ కాలువలు అయినాయి. అప్పుడున్న మంత్రి గారు కూడా నాకే అత్యంత దగ్గర వాళ్ళు. కాబట్టి కాబట్టి అటువంటి దాంతో కలిసి ఈసారి నేను ఆ ప్రభుత్వంతో కలిసి నేను పనిచేస్తున్నా. అది అందుకే ధైర్యంగా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే మన పనులు జరుగుతాయి. పాత కాంగ్రెస్ నాయకులను కూడా అందరు ముందుకు కోరుతున్నా, మీరు కూడా చెప్పారు. నేను వాళ్ళతో కూడా కలిసి పనిచేయడానికి ఏ బాధ లేదు. వ్యక్తిగతంగా అందరు కూడా మనకు పరిచయస్తులే. ఎలక్షన్లప్పుడు రాజకీయం, వాళ్ళ సైడ్ వాళ్ళు, వాళ్ళ సైడ్. కాబట్టి ఎలక్షన్లు అయిపోయినాయి, అందరం కూడా కలిసి పనిచేసి అభివృద్ధి కోసం ఉందాం. మన రామాజీపేటలో అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి కులాల మధ్యలో, వాటి మధ్యలో. దయచేసి అలాంటివి రాకుండా చూడండి అని చెప్పి మీ అందరి వాణిగా నేను కోరుతా ఉన్నా, అందరినీ కూడా కోరుతా ఉన్నా. అన్ని కులాలలో సమస్య పోయింది, ఇక మళ్ళీ రావద్దు ఆలోచన. అందరు కూడా మరొకసారి పేరు పేరున నమస్కారం చేస్తూ ముగిసే ముందు కొన్ని సమస్యలు చెప్పారు. పెద్ద రోడ్లు, వీరాపూర్ రోడ్ నాకు కూడా బాధ అనిపిస్తుంది. తప్పకుండా కాంట్రాక్టర్తో మాట్లాడుతున్నా, అసలు ఎస్టిమేట్ సరిగా వేయలేదని అంటున్నారు. ఇక రాజకీయంగా కొంచెం మీ అందరికీ తెలుసు నాకు కొద్దిగా ఇబ్బంది అని, కాబట్టి అది కూడా ఒకసారి నేను తప్పకుండా చూస్తాను. రెండవది, వీరాపూర్కు చాలా కనెక్టివిటీ చేసినాం ఇప్పటికే, ఇది ఒకటే ఇబ్బంది ఉన్నది. అదేవిధంగా కుమ్మరిపల్లి వీరాపూర్ కూడా అయింది. ఈ కుమ్మరిపల్లి రామాజీపేట కూడా అవసరం అంటున్నారు. తప్పకుండా మున్ముందు ఈ అధికారులకు చెప్పి నేను, అది పంచాయతీరాజ్ కూడా నేను ప్రపోజల్ పంపిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.